హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకు శుభవార్తకమ్యుటేషన్ పై కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్ల నుంచి కమ్యూటేషన్ రికవరీని ప్రస్తుతం నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేయడంతో నలభై వేల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలుగుతుంది. నవంబర్ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ మొత్తాన్ని రికవరీ చేయకుండా పూర్తి పెన్షన్ అందించనున్నారు. తాజాగా హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఖజానా శాఖ సంచాలకులు మోహన్ రావు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు నూట ముప్పై ఐదు నెలల కన్నా అధికంగా కమ్యూటేషన్ రికవరీ చేసిన మొత్తాలు తిరిగి చెల్లించే అంశము పెన్షనర్లలో చర్చనీయాంశమవుతుంది. నవంబర్ పెన్షన్ నుంచి రికవరీ నిలిపివేయడంతో పాటు అధికంగా రికవరీ చేసిన మొత్తాలను తిరిగి చెల్లించాలని పెన్షనర్ల చర్చ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఈదర వీరయ్య శుక్రవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ సమయంలో వారి పెన్షన్ను నిర్ధారిస్తారు. ఈ సమయంలోనే కమ్యూటేషన్ మొత్తం నిర్ధారించి ఉద్యోగికి ముందుగా ఇస్తారు. ఆ తర్వాత అది ప్రతి నెల వారి పెన్షన్ నుంచి రికవరీ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న పద్ధతి ప్రకారం నూట ఎనభై నెలల పాటు కమ్యూటేషన్ రికవరీ చేస్తున్నారు. ఇది మినహాయించగా మిగిలిన మొత్తమే పెన్షన్గా చెల్లిస్తారు. దీంతో పదిహేనేళ్ల పాటు మూల పెన్షన్ తగ్గిపోయేది. తర్వాత తిరిగి ఆ మొత్తాన్ని అందులో కలుపుతారు. కమ్యూటేటివ్ విలువ నిర్ధారించే క్రమంలో రెండు వేల పది పీఆర్సీ తర్వాత ఆ విలువ తగ్గిపోతూ వచ్చింది. రెండు వేల పదికి ముందు పదవి విరమణ చేసే వారికి కమ్యూటేటివ్ విలువ పది పాయింట్ నలభై ఆరుగా లెక్కించేవారు. ఆ తర్వాత నుంచి ఎనిమిది పాయింట్ మూడు వందల డెబ్బై ఒకటిగా లెక్కిస్తున్నారు. ఈ కమ్యూటేటివ్ విలువ తగ్గిపోయినా ఈ రికవరీ సమయం తగ్గకపోవడంతో పెన్షనర్లు ఆందోళన చెందారు. అనేక వేతన కమిషన్లు దృష్టికి తీసుకువెళ్లారు. పరిష్కారం కాలేదు. అనేక రాష్ట్రాలలో న్యాయస్థానాలను ఆశ్రయించారు. తాజాగా కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో కోర్టు నిర్ణయం మేరకు నూట ఎనభై నెలలు కమ్యూటేటివ్ రికవరీ చేయాలన్న నిర్ణయాన్ని నిలిపివేసింది. ఇన్నాళ్ళు పొరపాటున నూట ఎనభై నెలలు రికవరీ చేస్తూ అదనపు సొమ్ము ప్రభుత్వం తీసుకుంది. అదనంగా రికవరీ చేసిన ముప్పై ఐదు నెలల కమ్యూటేషన్ సొమ్ములు తిరిగి చెల్లించాలని పెన్షనర్లు కోరుతున్నారు. ఇది న్యాయస్థానం నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని ఖజానా శాఖ అధికారులు చెబుతున్నారు. Thank you for watching this video.